హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ అయితే వీడియో వచ్చేసి అమ్మ కోడిని పొదిగేస్తుంటే వీడియో అయితే తీశాను. నార్మల్గా కోడిని పొదిగేసేటప్పుడు కోడికి పేలైతే వస్తాయి కదా, మా సైడ్ అయితే మేము కోడి గోమార్ అని అయితే అంటాము. లాస్ట్ టైము ఇలాంటప్పుడే వీడియో అయితే ఒకటి కోడిని పొదగేసేది వీడియో అయితే అప్లోడ్ చేశాను. బాగానే అయితే రెస్పాన్స్ వచ్చింది. ఎయిట్ కే వరకు అయితే వ్యూస్ వెళ్ళాయి. అదే నా సెకండ్ లాంగ్ వీడియోస్లో ఎయిట్ కే వెళ్ళడం అయితే వీడియో అవర్స్ కూడా బాగానే వచ్చాయి. ఇది కూడా బాగానే చూస్తారు అని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఆ కోడి గోమారు వచ్చినప్పుడు మనం కొన్ని కొన్ని చిట్కాలు పాటి పాటిస్తే కోడి గోమారు చనిపోతుంది, పిల్లల్ని బాగా చేస్తుంది అని చెప్పేసి కొంతమంది చెప్తే మేము అక్కడికే వెళ్ళి అయితే సీతాఫలం ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు అయితే కోసుకొని వచ్చాము అవి. అండ్ ఇంకొకటి ఆకైతే చెప్పింది అమ్మ పాయలాకని, అది పొలం నుంచి వస్తే తీసుకొని వస్తాను అని చెప్పింది. అవి తీసుకొని వస్తే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో మీకైతే. అది వేసిన అండ్ మనం వస అంటాం కదా, పిల్లలు ఎక్కువ ఎక్కువ మాట్లాడుతుంటే ఎవరన్నా మీ అమ్మ నీకు వస పోసిందా అని అంటాం కదా, ఆ వస పొడికొట్టి వాటర్లో చల్లి చల్లి ఆ నీళ్లు అక్కడ స్ప్రే చేసిన అది మ్యాక్సిమం అయితే రాకుండా అవాయిడ్ చేయొచ్చు అంట. లాస్ట్ టైం వేసినప్పుడు మేము చూసుకోలేదు, కొంచెం క్లోజ్డ్ ప్లేస్లో కోడిని అయితే పెట్టాము, మాకు కనపడలేదు. అందుకని చెప్పేసి కనపడక కోడి పిల్లలు చేసిందిలే కానీ ఆ పురుగుల వల్ల అయితే మొత్తం చనిపోయాయి. సో ఇవా ఈసారి అయితే కొంచెం జాగ్రత్తగా అయితే కోడిని పొదగేస్తున్నాము. దానికోసమే అమ్మ అయితే వరి పొట్టు తెచ్చింది అండి. వరి పొట్టు అంటే క్లారిటీగా చెప్పాలి అంటే మనం వడ్లు ఉంటాయి కదా, మిల్లికేసినప్పుడు ఆ వడ్లు పైన ఉంటుంది కదా పొట్టు, అని అదేనండి వరి పొట్టు అయితే. అది వేస్తే మెత్తగా ఉంటుంది, కోడిగుడ్డు కూడా పగలదు అని చెప్పేసి అయితే పెట్టింది. చాలామంది వరి వరి గడ్డి కూడా పెట్టుకుంటారు, అదే ఎండుగడ్డి. మా సైడ్ అయితే దొరికిద్ది, మాకు ఇంటి దగ్గరలోనే మిల్లు అయితే ఉంది. సో అమ్మ తీసుకొచ్చింది. మొత్తం పది గుడ్లు అయితే పెడుతుందండి. అది కూడా పొదగేసేది కూడా వారం లెక్కేస్తారంట. ఆదివారం గురువారం అయితే పర్టికులర్గా పొదగేసుకోవచ్చంట. నార్మల్ మిగతా రోజుల్లో అయితే పొదగేయదు. ఇలా చుట్టూ అయితే పేర్చి పెట్టేసింది ఆకంతా. అండ్ రోజు రెండు రోజులకు ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాము, ఇంకా ఏమన్నా పెట్టుకొచ్చిందేమో అలాంటి పురుగు అనేసి. ఇప్పటికైతే రాలేదు. ఇంకా వస్తే ఇంకా ఏదన్నా చెప్పాను కదా ముందు అవి ప్రికాషన్స్ తీసుకుంటే పర్లేదు, కొన్ని పిల్లలు చేస్తుందని చెప్పి ఆలోచన అయితే వచ్చింది. మొత్తం అయితే ఇరవై రెండు కోడిగుడ్లు పెట్టింది అండి. పాపకైతే ఒక పది పెట్టాను, ఒక రెండు కోడిగుడ్లు అయితే పడేసింది, అది పగల కొట్టేసింది పైన పెట్టి కింద పడేసి. సో అలా అయితే వేస్ట్ అయిపోయాయి. మొత్తం పది అయితే ఇంకా కొన్ని అయితే పొదగేయడానికి అయితే పెట్టేసింది. ఇది వెళ్ళేసి చూసారా ఎక్కడ దాక్కుందో, మనం పొయ్యి మంట వేసుకుంటాం కదా, ఆ గుళ్ళో వెళ్ళి పొదిగింది కాబట్టి అక్కడికి వెళ్ళి దాక్కుంది. అది అమ్మ అయితే తీసుకొచ్చి పొదగేస్తుంది. పిల్లలు ఎన్ని చేసింది ఏంటి అనేది కూడా అయితే నేను వీడియో మొత్తం అయితే మళ్ళీ లాస్ట్లో పెడతానండి. అంటే పిల్లలు చేసిన తర్వాత పొదగేసిన రోజు నుంచి ఇరవై ఒక్క రోజుకైతే గుడ్లు అదే పిల్లలు చేయడానికి అయితే గుడ్లు రెడీ అవుతాయంట. మనం పెట్టిన కోడికి గుడ్లు నచ్చవంట, మళ్ళీ అవి అయితే దాని ప్లేస్కి దానికైతే సర్దుకుంటుంది అని చెప్పింది అమ్మ అయితే. ఇంక ఇలా అయితే పొదగేసి దానికైతే ఒక ఇల్లు అయితే కట్టింది అమ్మ. ఈ జల్లెడుంటే పెట్టేసి చుట్టూ అయితే పట్ల అయితే పెట్టింది, కొంచెం గాలాడుతూ గ్యాప్ అయితే ఇచ్చేసి. ఎందుకు అంటే కుక్కలు వస్తున్నాయండి నైట్ టైము బాగున్నాయి, అవి తీసుకెళ్ళిపోతాయి అని చెప్పేసి కొంచెం భద్రత అయితే పెట్టేసి పైన ఒక బరువు అయితే పెట్టింది, ఒకవేళ వచ్చి లాగినా వాటికి రాకుండా. ఇంక ఇంతేనండి ఈరోజు అయితే వీడియో. నేను ఇంకా మళ్ళీ పెడతాను పిల్లలు కానీ చేస్తే. ఇంక సరే మరి మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.